పదార్థాలు: పావు కేజీ శనగపిండి, పావు కేజీ బంగాళదుంపలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కేజీ శనగపిండి, తగినంత ఉప్పు, తగినంత కారం, గరం మసాలా పొడి ఒక స్పూను, అప్పడాల సోడా ఒక అర స్పూను. ఇవి తయారు చేసుకునే విధానం.
ఆపక్కర్లేదమ్మా, అలా కంటిన్యూ రికార్డ్ చేయొచ్చు.
ఇదిగో పిండి ఒక గిన్నెలో వేసుకుని కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ తగినంత ఉప్పు కారం వేసుకుని కలుపుకోవాలి. తగినంత ఉప్పు, కారం, గరం మసాలా పొడి, కొంచెం సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి నీళ్ళు పోసుకుని మాత్రంగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం జారుగా ఉండాలి పిండి, మరీ గట్టిగా ఉంటే బజ్జీలు బాగా లావుగా వచ్చేస్తాయి. అందుకని పిండి కొంచెం జారుగా కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకోవాలి పిండి. పిండి కలుపుకొని ఇప్పుడు ఈ తయారైన పిండిలో ఒక పిండిలో బంగాళదుంపలు ఇలా ముంచి నూనెలో వేసుకోవాలి.
ముందుగా పిండి కలుపుకున్న
నేను స్టవ్ సిమ్లో ఉండగానే వేసుకోవాలి. అన్నీ ఇలాగా వేసుకుని స్టవ్ సిమ్లో ఉండగా వేసుకుంటే మాడకుండా ఉంటాయి. ఒకటి వేసేలాగా ఒకటి మాడకుండా ఉంటాయి, అన్నీ సమానంగా వేగుతాయి. అదే స్టవ్ హైలో పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి వేస్తే ఒకటి మాడిపోతూ ఉంటుంది. ఇలా వేసుకుని ఒక 2 నిమిషాలు కదిలించకుండా ఉంటే వాటంతా అవే పైకి పొంగుతాయి. పొంగిన తర్వాత తిరగదీసుకోవాలి. తిరగదీసి మళ్ళీ ఇంకో 5 నిమిషాలు ఉంచుకుంటే బంగాళదుంప బజ్జీ అయిపోతుంది. 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఇలా తిరగదీసుకోవాలి. అన్నీ ఒకేలాగా వేగుతాయి. మంచి గోల్డ్ కలర్ వచ్చాక అప్పుడు తీసుకోవాలి. ఇలా ఉంచి 2 నిమిషాలు ఉంటే మళ్ళీ వేగిపోతాయి. నేను 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది, వేగుతుంది. ఇదిగో అయిపోయింది. స్టవ్ తగ్గించుకుని బజ్జీలు డిష్లోకి తీసేసుకోవాలి. ఇదిగో బంగాళదుంప బజ్జీలు రెడీ.